ఖాజాగూడలోని the cave క్లబ్లో డ్రగ్స్ కలకలం. హైదరాబాద్లోని ఖాజాగూడ the cave పబ్లో శనివారం రాత్రి టీఎస్ న్యాబ్, సైబరాబాద్ ఎస్ఓటి, రాయదుర్గం పోలీసులు సంయుక్తంగా తనిఖీలు జరిపారు. ఈ తనిఖీల్లో పలువురు డ్రగ్స్ వినియోగించినట్లు తేలింది. పబ్లోని దాదాపు 50 మంది టెస్ట్ చేయగా 24 మంది డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ కావడంతో పోలీసులు అదుపులోకి తీసుకొని రాయదుర్గం పోలీస్ స్టేషన్కు తరలించారు. డ్రగ్స్ సేవించిన వారితో పాటు పబ్ నిర్వాహకులను అదుపులో తీసుకున్నట్లు రాయదుర్గం సిఐ వెంకన్న తెలిపారు.
రాయదుర్గం పబ్లో డ్రగ్స్ తీసుకుంటూ
దాదాపు